ఆలయంలో అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో తల్లిదండ్రులు ఎవరైనా సరే కొబ్బరికాయ దానం ఇస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల పిల్లలు బాగుంటారు.
వాళ్ళ సంబంధించి. హ్మ్.
సంవత్సరం మొత్తం పిల్లలకి మంచి పురోభివృద్ధి ఉంటుంది. కానీ ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ పిల్లలు బాగా అభివృద్ధి చెందుతారు. పిల్లలకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పిల్లలు కూడా చేయవచ్చు. కొబ్బరికాయ దానం విష్ణు ఆలయంలో చేయాలి. ఆలయంలో అయితే గనక విభూతి పండు దానం ఇస్తే చాలా. బ్రాహ్మణులకు విభూతి పండు దానం ఇచ్చిన, శివ స్తోత్రాలు ఉన్న పుస్తకాలు దానం ఇచ్చిన శివాలయంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శివుడికి విష్ణుమూర్తికి భేదం లేదు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. శివుడిని పూజిస్తే విష్ణువు ఆనందిస్తాడు, విష్ణువుని పూజిస్తే శివుడు ఆనందిస్తాడు.
శివుడు ఆనందిస్తారు.
ఇప్పుడు నేను విష్ణు ఆలయంలో అన్నానంటే ముందుగా ఆనందించే శివుడే. ఈ స్కాంద పురాణం వైష్ణవ ఖండం మనం ఒక ప్రమాణంతో చెప్పాలి. స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఏం చెప్పాడంటే విష్ణు ఆలయంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానానికి బాగుంటుంది అని చెప్పాడు.
మంచి పని.
అలాగే శివాలయంలో దీపదానం చేయొచ్చు, విభూతి పండు దానం ఇవ్వచ్చు. అలాంటిది ఏం చేసినా సరే శివానుగ్రహం వల్ల పిల్లలు మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. ఆ తర్వాత కార్తీక మాసంలో ఇప్పుడే చెప్పినట్టు అన్నదానం తర్వాత అంతటి శక్తి ఉన్నటువంటి దానం దీపదానం. ఎలా చేస్తారు దీపదానం? ఎలా చేస్తారంటే మనకి గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ ఏదైనా తీసుకొని దానిలో కొంచెం బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక పిండి దీపం తయారు చేస్తారు. అంటే బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని కలిపి తయారు చేసే దీపాన్ని పిండి దీపం అంటారు.
మూడిటిని.
ఈ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ, తులసి కోట దగ్గర కానీ, రావి చెట్టు దగ్గర కానీ, ఉసిరిక చెట్టు దగ్గర కానీ, మర్రి చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా సరే ఆ దీపాన్ని దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇవ్వచ్చు.
అంటే
చాలా గొప్పది కార్తీక మాసంలో. అసలు రావి చెట్టుకి మర్రి చెట్టుకి ఎంత గొప్పతనం ఉందో తెలుసు. ఒక్కొక్క దానికి ఉన్న గొప్పతనం చెప్తాను. ఈ చెట్టు విష్ణు స్వరూపం, ఆ మర్రి చెట్టు విష్ణు స్వరూపం.
పెట్టాలి.
కృష్ణుడు మర్రి ఆకులు తెంపి అందులోనే అందరికీ పదార్థాలు పంచిపెట్టేవాడు. మర్రి చెట్టు విష్ణు స్వరూపం. అందుకే కార్తీక మాసంలో విష్ణు స్వరూపమైన మర్రి చెట్టు దగ్గర గుమ్మడికాయ దానం ఇస్తే అద్భుత ఫలితాలు వస్తాయి.
హ్మ్.
దానం చేయొచ్చు, గుమ్మడికాయ దానం చేయొచ్చు. అలాగే రావి చెట్టు కూడా విష్ణు స్వరూపం. రావి చెట్టు దగ్గర దానం ఇచ్చినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇక ఉసిరిక చెట్టు అంటారా? ఉసిరిక చెట్టు అనేది దాని గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ప్రళయ కాలంలో సృష్టి అంతా కూడా జలమయం అయిపోయింది. బ్రహ్మదేవుడికి సృష్టి ఎలా చేయాలో తెలియలేదు. అప్పుడు తపస్సు చేసుకుంటుంటే విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి కనిపిస్తాడు. విష్ణుమూర్తిని చూడగానే బ్రహ్మదేవుడికి ఆనందం వచ్చేస్తుంది. ఆనందంతో ఆయన నేత్రాల నుంచి నీళ్లు జారి భూమి మీద పడతాయి. అక్కడ ఆ నీళ్ల నుంచి ఉసిరిక చెట్టు పుట్టింది.
హుహు.
అంటే బ్రహ్మదేవుడు ప్రళయ కాలంలో విష్ణువుని చూసి ఆనందించినప్పుడు ఆ ఆనందాశ్రువులు కన్నీటి ధారలు కింద పడినప్పుడు వాటి నుంచి ఉసిరిక చెట్లు మొలిచాయి. ఉసిరిక చెట్టులో అణువణువు కూడా విష్ణుమూర్తి వ్యాపించి ఉంటాడని స్కంద పురాణం. కూడా కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు కింద ఎందుకు చేస్తారంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది.
అంటారు. ఉసిరి చెట్టు కింద.
వనభోజనం చేసేటప్పుడు అందరూ కూడా ఉసిరిక చెట్టు కింద భోజనం చేస్తారు, తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అవును.
కానీ అక్కడ ఒక పని చేయాలి. చేయాలంటే వనభోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగ ఆకులో ఏదైనా పదార్థం తినాలి. మోదుగ చెట్టు ఆకు అని ఉంటుంది.
ఆ మోదుగ చెట్టు ఆకులో వనభోజనం చేయాలి. అందరూ వాళ్ళు గిన్నెల్లో తింటారు, పళ్ళేల్లో తింటారు. కానీ వనభోజనానికి వెళ్ళినప్పుడు చాలా మంది ఈ రోజుల్లో వనభోజనం అంటే ఏదో తోటల దగ్గరికి వెళ్ళి వనభోజనం చేస్తున్నారు.
పిక్నిక్ లాగా.
కానీ అది కాదు. వనభోజనం అంటే రకరకాలైనటువంటి చెట్లు ఉన్నటువంటి వనంలో ఉసిరిక చెట్టు ఎక్కడుందో చూసుకుని ఆ ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళాలి. ఉసిరిక చెట్టు పరిసర ప్రాంతాల్లో కూర్చొని ఆహారాన్ని స్వీకరించాలి. అది కూడా ఆ ఆహారంలో కొంత భాగం తప్పకుండా మోదుగ చెట్టు ఆకులో తినాలి.
హ్మ్.
ఎందుకంటే బ్రహ్మాంశక సముద్భూత పాలాసే యస్తు భోజనం కుర్యాత్ కార్తీక మాసేతు విష్ణులోకం సగచ్చతి అని స్కాంద పురాణంలో ఒక శ్లోకం ఉంది. అంటే మోదుగ చెట్టు అనేది బ్రహ్మదేవుడి అంశతో పుట్టింది, విష్ణువుకు ప్రియమైనది. మోదుగ చెట్టు ఆకులో కార్తీక మాసంలో వనభోజనం చేసేటప్పుడు ఆహారం తింటే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రయత్నించండి, ఎక్కడైనా మోదుగ చెట్టు ఆకు దొరికితే దానిలో తినండి. అలాగే పనస ఆకు ఉంటుందిగా చిన్నది, ఆకు కూడా విష్ణువుకు ప్రియం. దానిలో అయినా ఏదో ఒక పదార్థం తింటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది.
మంచిది.
ఈ రెండు ఆకుల్లో ఏదో ఒక ఆకు వినియోగించి వనభోజనం చేయండి.
ఒక ఆకు.
ఉసిరిక చెట్టుకు అంత గొప్పతనం ఉంది. అలాగే రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం.
హ్మ్.
అలాగే మర్రి చెట్టు కూడా, మర్రి చెట్టు కూడా అంతే శక్తివంతమైనది, విష్ణు స్వరూపం. వీటిలో ఏ చెట్ల దగ్గర అయినా సరే మనం దీపదానం ఇచ్చుకోవచ్చు. శివాలయ ప్రాంగణంలో ఇవ్వచ్చు, విష్ణు ఆలయ ప్రాంగణంలో ఇవ్వచ్చు, నదీ తీరంలో ఇవ్వచ్చు. అయితే దీపదానం ఇచ్చేటప్పుడు ఒకే దీపం దానం ఇచ్చామనుకోండి, చిన్న చిన్న పాపాలన్నీ పోతాయి.
హ్మ్.
పది దీపాలు వెలిగించి దానం ఇస్తే పెద్ద పెద్ద పాపాలన్నీ తొలగిపోతాయి. ఏం లేదు, మట్టి ప్రమిద తీసుకొని నువ్వుల నూనె పోసి ఒత్తులేసి దీపం వెలిగించి దానం ఇచ్చుకోవచ్చు. లేదా పిండితో దీపం చేసి పిండి దీపం దానం ఇవ్వచ్చు.
పిండి దీపాలైనా.
యాభై దీపాలు దానం ఇస్తే గనక దేవతల్లో ఒకటిగా పుడతాం. తర్వాత జన్మలో దేవతల్లో ఒకటిగా పుడతాం. దీపాలు వెలిగించి దానం ఇస్తే శివ సాయుధ్యం లభిస్తుంది.
ఆ!
మరణం తర్వాత శివలోకం చేస్తాం.
షూర్.
ఎక్కువ దీపాలు దానం ఇస్తే మళ్ళీ జన్మ ఉండదు, మోక్షం వస్తుంది. ఈ విషయం స్కాంద పురాణంలో చెప్పారు.
హ్మ్.
నాకు మళ్ళీ జన్మొద్దు మోక్షం కావాలంటే వంద కంటే నూట ఒకటి ఇవ్వండి, అప్పుడు ఇంకా మళ్ళీ జన్మించాల్సిన అవసరం ఉండదు.
వందే <chuckles>
ఎన్ని ఒత్తులేసి దీపం వెలిగించి దానం ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో కూడా చెప్పారు. దీపదానం ఇచ్చేటప్పుడు ఒకే ఒక్క ఒత్తి వేసి దీపం వెలిగించి దానం ఇస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. నాలుగు ఒత్తులు వేసి దీపం వెలిగించి దానం ఇస్తే రాజయోగం కలుగుతుంది. రాజయోగం అంటే ఏంటి? మనం ఉంటున్నటువంటి వృత్తిలో మంచి ఉన్నత స్థాయి, మంచి పొజిషన్ వస్తుంది.
పొజిషన్.
పది ఒత్తులు వేసి దీపం వెలిగించి దానం ఇస్తే చక్రవర్తిత్వం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. రాజయోగానికి చక్రవర్తిత్వానికి తేడా ఏంటి? ఇంకా హై లెవెల్ ఉన్న రంగంలో మనమే టాప్ ఉండాలంటే పది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇవ్వాలి.
హ్మ్.
ఎప్పుడైనా మీరు దీపం వెలిగించేటప్పుడు మూడు ఒత్తులే వేయాలి. సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే మూడు ఒత్తులతో దీపం పెట్టమని శాస్త్రమే చెప్పింది. వహ్నినా యోజితం మయ గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. మూడు ఒత్తుల దీపం వెలిగించాలి. నేను చెప్పేది దానం ఇచ్చే, దానం ఇస్తే ఎలాంటి ఫలితం అనేది.
హ్మ్.
మామూలుగా వెలిగించుకోవటానికైతే అందరు మూడు ఒత్తులేసే దీపం పెట్టుకోండి. అసలు ఇంట్లో కూడా ప్రతిరోజు మగవాళ్ళు దీపం పెట్టేటప్పుడు మూడు ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఆడవాళ్ళు దీపం పెట్టేటప్పుడు ఐదు ఒత్తులు వేసి దీపం పెట్టాలి.
అంటే
పంచమాంగళ్యాలకు సంకేతం. మూడు ఒత్తులు వేసి వెలిగించవచ్చు. అసలు యూనివర్సల్ గా ఎవరైనా సరే, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే దీపం పెట్టినప్పుడు మూడు ఒత్తులు వేయాలి.
మూడు ఒత్తులు.
ఎందుకు మూడు ఒత్తులు వేయాలి? ఇప్పుడు నేను శ్లోకం చెప్పాగా, నేను చెప్పిన విషయంగా శాస్త్రం చెప్పింది. త్రివర్తి సంయుక్తం అంటే త్రివర్తి అంటే మూడు ఒత్తులు వేసి దీపం పెట్టండి. వహ్నినా యోజితం మయా, అగ్నిని ప్రచోదనం చేస్తున్నాం. మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం అంటే ముల్లోకాల్లో ఉన్న చీకట్లు పోవటానికి, గృహంలో మంగళములు శుభం రావటానికి మూడు ఒత్తులేసి దీపం పెట్టండి అని శ్లోకం చెప్తుంది. ఆడవాళ్ళైనా మూడొత్తులేసి దీపం పెట్టచ్చు, మగవాళ్ళైనా మూడొత్తులేసి దీపం పెట్టచ్చు.
మగవాళ్ళ
కానీ ఆడవాళ్ళు స్పెషల్ కదా, ఇల్లు మెట్టినీళ్ళు రెండు ఉంటాయి కదా, రెండిళ్ళు బాగుండాలంటే పంచమాంగళ్యాలు అంటారు కదా, పంచమాంగళ్యాలు వీటి పరంగా తీసుకుంటే ఆడవాళ్ళకి ఇది ఎక్స్ట్రా బెనిఫిట్. ఇది ఒత్తులేసి దీపం పెడితే పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు బాగుంటుంది.
ఐదు ఒత్తులు.
ఇలా మూడు ఒత్తులు ఐదు ఒత్తులు వెలిగించుకోవటానికి. నేను చెప్పేది దీప దానానికి. ఒత్తులేసి దీపం దానం ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందని. అలా వంద ఒత్తులేసి దీపం వెలిగించి దానం ఇస్తే విష్ణులోకం వస్తుంది. వంద కంటే ఎక్కువ ఒత్తులేసి దీపం వెలిగిస్తే ఇక పునర్జన్మ ఉండదు. ఏ తిథి రోజు దీపం దానం ఇస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందని కూడా ఉంది. ఆడవాళ్ళకి దీర్ఘ సుమంగళి తత్వం కలగాలంటే, అంటే వాళ్ళు ఎప్పటికీ సుమంగళిగా ఉండిపోవాలంటే పాడ్యమి రోజు చవితి రోజు దీపదానం చేయాలి. కానీ బహుళపక్షం, పౌర్ణమి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ పాడ్యమి రోజు చవితి రోజు దీపదానం ఇస్తే కనుక దీర్ఘ సుమంగళి తత్వం ఉంటుంది. ఏ సమయంలో అయినా ఇవ్వచ్చు. కాలం ప్రదోష కాలంలో ఇస్తే మంచిది, చీకటి పడ్డాక ఇస్తే మంచిది. కార్తీక మాసంలో ఏ రోజైనా సాయంకాలం పూట శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ, ఇందాక చెప్పినట్టు నదీ తీరం కానీ చెట్ల దగ్గర కానీ, ఎక్కడా కుదరకపోతే గృహంలో అయినా ఇచ్చుకోవచ్చు.
హ్మ్.
గృహంలో అయినా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఇస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది, దేవాలయ ప్రాంగణంలో ఎక్కువ ఫలితం ఉంటుంది. డబ్బు కావాలంటే, ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే తదియ రోజు ఇవ్వాలి. తదియ తిథి రోజు దీపదానం ఇస్తే సకల సంపదలు కలుగుతాయి అని స్కాంద పురాణంలో చెప్పారు. శుక్లపక్షం కానీ బహుళపక్షం కానీ ఇది అందరూ బాగా గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే మూలం ఇదం జగత్ కాబట్టి డబ్బు బాగా రావాలంటే మాత్రం తదియ రోజు దీపదానం చేయాలి.
ఉన్నాను.
సత్సంతాన ప్రాప్తి కలగాలంటే ఆధునిక కాలంలో చాలా మందికి పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది, వాళ్ళు విధియ రోజు దీపదానం చేయాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే పంచమి రోజు దీపదానం చేయాలి. గవర్నమెంట్ జాబ్ కోసం బాగా ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కార్తీక మాసంలో పంచమి రోజు దీపదానం చేయండి, గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి.
పంచమి రోజు.
పాలిటిక్స్ లో మంచి పొజిషన్ రావాలంటే షష్ఠి రోజు దీపదానం చేయాలి. రాజకీయాల్లో మంచి ఉన్నత పదవి రావాలంటే శుక్లపక్షం కానీ బహుళపక్షం కానీ షష్ఠి రోజు దీపదానం చేయాలి. అలాగే సప్తమి రోజు శుక్లపక్షం కానీ బహుళపక్షం కానీ సప్తమి రోజు దీపదానం చేస్తే గవర్నమెంట్ జాబుల్లో ఉన్న వాళ్ళకి పొజిషన్ పెరుగుతుంది. ప్రైవేట్ జాబుల్లో ఉన్న వాళ్ళకి కూడా ప్రమోషన్లు బాగా వస్తాయి. ప్రమోషన్లు రావాలంటే సప్తమి రోజు దీపదానం చేయాలి. పక్షం కానీ బహుళపక్షం కానీ ఒక్కసారి, అంటే ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఆ తిథికి ఇచ్చామనుకోండి, సంవత్సరం పాటు అది పనిచేస్తుంది. ఆ సంవత్సరం బాగా అభివృద్ధి చెందడానికి మళ్ళీ ఇచ్చుకోవాలి. చివరగా చతుర్దశి, శుక్లపక్షం కానీ బహుళపక్షం కానీ చతుర్దశి రోజు దీపదానం ఇస్తే మనశ్శాంతి కలుగుతుంది. ఈ రోజు రావాలంటే చతుర్దశి రోజు దానం ఇవ్వాలి. అయితే ఈ దీపదానం కూడా బాగా ఎక్కువ ఫలితం కలగాలంటే క్షీరాబ్ది ద్వాదశి, ఇందాక చెప్పాను కదా, చిలుకు ద్వాదశి అంటారు. దేవతలు అమృతం చిలికిన రోజు కార్తీక శుక్ల ద్వాదశి. శ్రీ మహావిష్ణువు తులసి మాతను వివాహం చేసుకున్న రోజు ఆ కార్తీక శుక్ల ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి రోజు దీపదానం ఇస్తే నాలుగు రెట్లు దీపదానం చేసిన ఫలితం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
మామూలు ఫలితం కంటే కూడా నాలుగు రెట్లు ఎక్కువ ఫలితం రావాలంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు దీపదానం చేయాలి. దీపదానం ఇచ్చుకుంటే కనుక అద్భుత ఫలితాలు కలుగుతాయి. అన్నిటికంటే గొప్ప దానం అన్నదానం, దాంతో సమానమైన దానం దీపదానం.
హ్మ్.
ఇంకా కార్తీక మాసంలో చాలా దానాలు ఇవ్వచ్చు. వస్త్రదానం, పండ్లు దానం, పరుపులు, దుప్పట్లు. బాగా చలితో వణుకుతున్న వాళ్ళు ఎవరికైనా వస్త్రదానం ఇచ్చామనుకోండి, అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుందని చెప్పారు స్కాంద పురాణంలో. రాజులు చేసేవాళ్ళు, చాలా కష్టపడి చేసేవాళ్ళు. అది చాలా సులభంగా రావాలంటే చలితో ఉన్న వాళ్ళకి వస్త్రదానం చేస్తే ఆ యాగం చేసిన ఫలితం వస్తుంది. దానాలు ఇచ్చుకోలేని వాళ్ళు కార్తీక మాసంలో ఉప్పు దానం ఇచ్చినా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
ఆ!
అసలు దానాలు ఏమి ఇవ్వలేమండి, మా కుదరదు అన్న వాళ్ళు ఏం చేయాలి? కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా కార్తీక దామోదరాయ నమః అనుకుంటున్నారు. దానాలు ఇవ్వటం వీలు కాదు, స్నానాలు చేయటం వీలు కాదు, దీపాలు పెట్టడం వీలు కాదు. కార్తీక దామోదరాయ నమః అనుకుంటుండండి చాలు, దా అనంతమైన పుణ్య ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో అందరూ తెల్లవారుజామున నదీ స్నానాలు, దీపాలు వెలిగించుకోవటం, దానాలు ఇవ్వటం వీటి మీద దృష్టి పెడతారు. కానీ ఒకటి మర్చిపోతారు, జాగరణ. ఎక్కువ మందికే తెలుసు జాగరణ అనగానే శివరాత్రి ఇవనుకుంటారు, కార్తీక మాసం ఎవరు అనుకోరు.
శివరాత్రి గుర్తొస్తుంది.
కానీ స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. అందరూ స్నానాలు చేయటం, దీపాలు పెట్టడం, దానాలు ఇవ్వటం మీదే ఆలోచిస్తారు. కానీ రాత్రి పూట కనీసం పదకొండు నుంచి పన్నెండు వరకు, అర్ధరాత్రి పదకొండు నుంచి పన్నెండు వరకు జాగరణ చేస్తూ ఉండాలి. జాగరణ అంటే మన ఇష్టం వచ్చిన పనులు చేయటం కాదు, శివనామస్మరణ, విష్ణునామస్మరణ చేస్తూ జాగరణ చేస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది, గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. మేము జాగరణ కూడా చేయలేమండి, ఒకవేళ మేము మేలుకున్నా కూడా వేరే పని మీద శివకేశవ నామాలు చదువుకోలేమండి అంటే వాళ్ళకు కూడా ఒక ప్రత్యామ్నాయం చెప్పారు.
చదువుకోలేరంటారు.
ఎవరైనా జాగరణ చేస్తూ ఉంటారుగా, రాత్రి పది పదకొండు వరకు నమశివాయ, ఓం నమో నారాయణాయ అనుకుంటుంటారు కదా, శివనామస్మరణ, విష్ణునామస్మరణ.
హ్మ్.
అలా జాగరణ చేస్తూ శివనామము విష్ణునామము చదువుకునే వాళ్ళని చూసినా కూడా వాళ్ళ ఫలితంలో వందో వంతు వస్తుందని స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. పురాణం స్కాంద పురాణం వైష్ణవ ఖండం, నేను చెప్తున్న మాట కాదు, వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడు. కాబట్టి మేమేం చేయలేమనుకున్న వాళ్ళందరికీ కూడా ఉపాయాలు స్కాంద పురాణంలో ఉన్నాయి.
అస్ హ్మ్.
కాబట్టి అలా జాగరణ చేస్తూ శివకేశవ నామాలు చదువుకునే వాళ్ళ దగ్గరలో మీరు ఉండండి, చేసుకుంటూ వాళ్ళని చూస్తూ ఉండండి, వాళ్ళ పుణ్యంలో వందో వంతు ఫలితం ఉంది. అసలు కార్తీక మాసంలో ఏం చేయలేని వాళ్ళు వరణ ఇవ్వటం అని ఉంటుంది, అది కూడా చెప్పారు స్కాంద పురాణంలో.
హ్మ్.
వరణ ఇవ్వటం అంటే ఏంటంటే ఎవరికైనా కొంత ధనం ఇచ్చి మన పేరు చెప్పి వాళ్ళని అన్ని చేయమనాలి, ఫలితం మాత్రం మనకు వస్తుంది.
అది కూడా చేయలేని వాళ్ళకి ఇంకోటి చెప్పారు. అదేంటంటే ఏదైనా పుణ్యనది జలాన్ని తీర్థంలా తీసుకోమన్నారు. ఆ యమున, సరస్వతి, గోదావరి, ఏదైనా పుణ్యనది, ఎవరి ఆధునిక కాలంలో అయితే గంగాజలం అన్ని చోట్ల లభిస్తుంది. ఆ పుణ్యనది జలాన్ని స్వీకరిస్తూ ఓం నమో నారాయణాయ అనుకుంటే చాలట, ఫలితం కలుగుతుందని స్కాంద పురాణంలో చెప్పారు. ఆ గంగా జలాన్ని తీర్థంగా తీసుకుంటూ ఓం నమో నారాయణాయ, గంగనే కాదు గోదావరి, నర్మద, ఏదైనా పుణ్య నదీ జలాన్ని స్వీకరిస్తూ హరినామ స్మరణ చేస్తే స్నానాలు చేసిన ఫలితం, దీపాలు వెలిగించిన ఫలితం, దానాలు ఇచ్చిన ఫలితం ఇవన్నీ వస్తాయని కూడా స్కాంద పురాణంలో చెప్పారు. కాబట్టి చెయ్యగలిగిన వాళ్ళు అన్నీ చేయండి. ఈ ప్రత్యామ్నాయం చూడండి, చెయ్యగలిగి కూడా ప్రత్యామ్నాయాలు వెతకకండి.
హ్మ్.
చెయ్యలేకపోతే ఇవి చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఏమి చేయలేని వాళ్ళు మాత్రం కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ ఉండండి చాలు, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
ఒక్క మాట.